అధికారులే, వీళ్ళంతా డాక్టర్లే.
ఇచ్చినప్పుడు ఈ రోజు దీన్ని బోగస్ అని చెప్పి 30% చేస్తే ఆ అమ్మాయి ఏం చేయాలా?
ఇప్పుడు ఈ బోగస్ అంటే ఈ డాక్టర్ బోగస్ అయినా? నువ్వు బోగస్ డాక్టర్లను పెట్టుకుని మమ్మల్ని పరిపాలన చేయించావా?
ముగ్గురు పిల్లలు పట్టుకొని ఏం చేయాలి అమ్మాయి?
మేము అడిగే ప్రశ్నలు ఇవే సార్.
మాకు న్యాయం జరగాలి సార్. మేము న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
ఆడ బ్లాక్ చేస్తున్నారు, ఈ పక్కన ఈ పక్క బండ్లు పంపించారు.
వెళ్ళలేదు.
వాళ్ళు వెహికల్ బయట పంపించారు. మేము రాకుండా ధర్నా చేస్తాం. వెహికల్ అంటే మా బాధలు ఆ రోజు రాజకీయ నాయకులు వచ్చి మమ్మల్ని ఓట్లు అడిగారు. రాజకీయ నాయకులు వచ్చి ఓట్లు అడిగారు సార్, మీరు వేయండి కూటమి ప్రభుత్వం మేము ఉన్నామని. ఈ రోజు అదే పద్ధతి చెప్పంటున్నాం.
3 months అయింది వెరిఫికేషన్ చేసి సర్టిఫికేట్ నిన్న నోటీస్ ఇచ్చారు. నెక్స్ట్ మంత్ ఈ మంత్ నిన్న నోటీస్
సరే సరే
ఇబ్బంది ఏం లేదు సార్, కూర్చుంటాం సార్, పొద్దున్న నుంచే కూర్చోన్నా కూర్చుంటాం, ఇబ్బంది ఏం లేదు.
అయ్యా కూర్చోండి, అయ్యా కూర్చోండి, అయ్యా కూర్చోండి, అన్న వచ్చున్నారు మన కోసం.
అందరూ కూర్చోన్నా, అందరూ కూర్చోండి, శాంతియుతంగా నిరసన.
అయ్యా రండి, శాంతియుతంగా అందరూ అన్నగారు వస్తున్నారు, రండి అయ్యా రండి. మన కోసం స్వచ్ఛందంగా మనం పిలవపోయినా మన కోసం నేను ఉన్నాననేసి మన అన్నగారు అవినాష్ అన్నగారు వచ్చారు. అందువల్ల మన వికలాంగులకి నేనున్నాననేసి వచ్చిన అన్నగారికి మన వికలాంగులందరి తరఫున కృతజ్ఞత చెప్తున్నాము. అలా మా కోసం మీరు పోరాడండి.
ఇదే సస్తామని నేను మాటిస్తానా? ఇప్పుడే ఇదే అగ్గి వేసుకుని ఇదే సస్తామని నేను మాట్లాడతా. ఇప్పుడే ఇక్కడ సస్తానని నేను ఇప్పుడే మాటిస్తాను. ఇప్పుడు రోడ్డు కింద పడి సస్తా. నాకు ఇప్పుడు నా కుటుంబం లేరు, చూడలేరు, నాకు న్యాయం చేయలేదు. అందుకని నేను బతికేదాన్ని నాకు నచ్చలేదు. నేను ఇప్పుడు సస్తానని మా మాటిస్తాను. నాకు చాలా ఇష్టం ఉంది, నేను కూలి పని చేసుకోలేను. ఇప్పుడే మీ ముందర పోయి నేను సస్తానని నేను మాటిస్తాను. నాకు ఎవరు న్యాయం చేయాలా? న్యాయం చేస్తాను నేను పోయేది అంతే
కుటుంబాలకి బాధ్యత ఎవరో వహించమన్నారు సార్.
అంతే. నాకు న్యాయం చేయకపోతే ఇన్ని నేను కదలేదు లేదు, నేను చచ్చేది, నా శవం పోతుంది.
ఇప్పుడు రేపు నెల 1వ తేదీ సార్, రేపు 1వ తేదీ వాళ్ళ పెన్షన్ కట్ చేసేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ పెన్షన్ కట్ చేసేస్తారు. ఆ యొక్క కుటుంబాలకి ఎవరు బాధ్యత?
మీరు న్యాయం చేయకపోతే నేను చచ్చేయలేదు, నా శవం పోతుంది ఇంటికి, నా శవం ఇంటికి పోతుంది, నేను నా చచ్చిపోతాను ఇంటికి.
అలా కొద్దిగా వెనక్కి జరుపుకోండి.
ఈడే ఊరి బస్సులో ఏమి చస్తా.
90% 89% సార్ 40 ఇస్తున్నారు
అతను అయ్యా అతను సుధాకర్ ఏడా? సుధాకర్, సుధాకర్ ఇట్లా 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 ఇటుకురా.
89%
అలా ఉన్నదాడా? అలా 90% వికలాంగుడు సుధాకర్, అతనికి పెన్షనే రాదు, వీడు వికలాంగుడే కాదంట, వికలాంగుడే కాదంట సుధాకర్.
అన్నా
అన్నగారు సార్, అన్నగారు అన్నగారు అతనికి 90% వికలాంగుడు వస్తున్నాడు చూడండి సార్.
బాగా రాస్తాడు, చదువుతాడు, నడుస్తాడు.
అతనికి వికలాంగుడు కాదని సర్టిఫికేట్ ఇచ్చారు.
90% నాకు 80 89% నాకు పెరాలసిస్, నాకు మోషన్ ప్రాబ్లం, యూరిన్ ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు మంత్లీకి 7,000 పేమెంట్ అవుతుంది. నాకు అన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని నా యొక్క దృష్టికి నేను మొత్తం వచ్చారు. నాకు డాక్టర్ వచ్చారు, వచ్చి చేపలు చూశారు కానీ నీకు ఎక్కడ ప్రాబ్లం ఏమైనా పట్టుకొని
నేను సాక్షి.
మనుషులు పట్టి చూడలేదు సార్.
చూడలే వాళ్ళు, చూడలే ఎవరు
కృష్ణ లేడు మాకు.
పట్టుకొని చూడలే, నీకేం ప్రాబ్లం, నీకేం నీకేం చెప్ప కాగితాలు పెట్టమన్నా వెళ్ళిపోమన్నారు, కాగితాలు పెట్టకుండా వెళ్ళిపోమన్నారు.
ఎవరు చూడలే. ఈ ఈ రోజు కలెక్టరేట్ లో ఈ ఎండలో వచ్చి ఎందుకు మాకు ఈ రోజున, ఎందుకు మా సమస్యలు, ఎందుకు మా గోస కొట్టుకున్న వాళ్ళకి చెప్పండి. దానికి చెప్పండి. మేము ఎందుకు అన్నం లేక తిప్పలేక ఈ గేట్ కాడ పడి కలెక్టర్ గారు అక్కడ
తాగడానికి లేక ఎంత.
తెల్లారి 10 గంటలకు వచ్చినా మేము కూర్చున్నాం మేము.
ఉన్నారు, మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నారు. ఈ గుసగుసలు వద్దు, కలెక్టరేట్ లో కలెక్టర్ వచ్చేదాకా మేము కదలము.
అంతే అంతే అంతే.
మేము సావైనా సస్తాం కానీ ఈ సమస్య క్లియర్ అయ్యేదాకా మేము పోము. ఎందుకంటే మా బతుకు జీవితము ఆ పింఛన్ మీద మా ఆధారపడి ఉంది కాబట్టి మేము ఆ పింఛన్ మాకు ఇస్తాము అలాగే భరోసా ఇచ్చేదాకా మేము కదలము అని చెప్తున్నాం.
కావాలి కావాలి న్యాయం కావాలి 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 కావాలి. అధికారులు వెంటనే సమాధానం చెప్పాలి.
వికలాంగుల ఐక్యత.
అధికారులు వెంటనే తొలగించిన పింఛన్లను మళ్ళీ, తొలగించిన పింఛన్లను మళ్ళీ, తొలగించిన పెన్షన్లను మళ్ళీ. వికలాంగులకు న్యాయం, వికలాంగులకు న్యాయం, వికలాంగులకు న్యాయం. అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. A1 A1 A1. Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. A1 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 A1. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. A1 A1 A1.
అధికారులంతా ఈ విధంగా వికలాంగులు నిరసన వ్యక్తం చేస్తుంటే అధికారులు మొత్తం కూడా ఈ రకంగా వెళ్ళిపోతున్నారు.
ఎమ్మెల్యే గారు రావాల్సిందే.
ఇది ఇంత మండు టెండలో ఈ విధంగా నిరసన చేస్తూ ఉంటే వికలాంగులు అధికారులు ఇలాగా పలాయనం చేస్తున్నారు.
రావాలి, రావాలి, ఎమ్మెల్యే గారు రావాలి,
ఇది ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల తీరు.
రావాలి, రావాలి, ఎమ్మెల్యే గారు రావాలి, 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 ఎమ్మెల్యే గారు రావాలి.
ఇది అధికారుల తీరు. ఈ రకంగా ఇంతమంది ఎండలో.